Nasnoor మాది.
Nasnoor. ఏం పేరు?
కుమ్మరి ఆంజనేయులు.
కుమార్ ఆంజనేయులు. ఇప్పుడు వరి మాడ వేసినావు కదా, ఎట్లా ఉంది?
అవును,
ఫస్ట్ కాడ నుంచి ఎట్లా ఉంది?
మాకి నెల వరుసకి ఏం రిజల్ట్ చూపేయలేదు దీన్ని.
ఆ, ఆ,
దీన్ని రిజల్ట్ చూపాక నిన్ను తోలుకొచ్చి చూపించినాం.
ఆ,
మనం మందు ఇచ్చిండ్రు మీరు, ఆ మందు చల్లినాక చాలా మారింది చేను.
ఆ. ఇప్పుడు ఎట్లా ఉండేది, ఎట్లా ఉంది?
ఇప్పుడు 30% బాగుంది మాకు. అప్పుడు పావుల కూడా లేకుండా ఇప్పుడు 30 వచ్చింది మాకు బాగా.
ఇప్పుడు నీది ఒకటే కాదు ప్రాబ్లం, ప్రతి ఒక్క ఇప్పుడు వరి మాడ వేసి తెగులు ఎక్కువైతుంది.
అవును కరెక్టే.
ఈ చిన్న మంచు ఎక్కువయ్యి తెగులు ఎక్కువైతుంది. ఆ తెగుల వల్ల మంచు పొద్దున 8 గంటల వరకు ఉంది. ఆ మంచు వల్ల అంతా ఈ ఏరు డెవలప్ కాక ఆ రూట్ని అంతా పైన నుంచి బాగా ఇగ్గిపాడేస్తుంది, ఎర్రగా అవుతున్నాయి. అందుకనే అవి న్యూట్రిన్స్ వేసుకోవాలి. మీరు ఎంతసేపు ఉన్నా మందులు వేస్తున్నారు కానీ న్యూట్రిన్స్ వేస్తలేరు. ఎందుకు? రైతు కరెక్ట్ న్యూట్రిన్స్ వేసుకుంటే వస్తుంది. 10 సార్లు మందు చల్లు వేస్ట్ మందుకి.
అవును కరెక్టే ఆ మాట అయితే మధు.
ఇప్పుడు మీకు ఎన్ని ఏళ్ళు ఎక్స్పీరియన్స్ ఉంది?
మా వ్యవసాయం చేయబట్టి 20 ఏళ్ళు అయింది మళ్ళా.
20 ఏళ్ళు.
అవును.
అదే ఇప్పుడు వచ్చే రోగాలకి ఏమైనా మనం అనుకుంటామా?
ఇప్పుడు కొత్త కొత్త రోగాలు వస్తున్నాయి. ఆడ ఏడు ఇప్పుడు వచ్చేది ముందుకు ఉండదు, ముందుకు వచ్చేది అటు ముందుకు అన్నట్టు పెరుగుతుంది. ఏటాటకు రోగాలు పెరుగుతున్నాయి మళ్ళకి. నువ్వు అన్నట్లు భూమి మందు తక్కువ చేసి మనం న్యూట్రియన్స్ కానీ అవి కానీ వాడుకోవాలా.
వాడుకో. Thank you.